మిమ్మును గూర్చి భయపడుచున్నాను. Galatians chapter four and ten and eleven. అపొస్తలుడైన పౌలు అంటున్నాడు, మీ విషయం నేను ఎంతో శ్రమపడ్డాను. అపొస్తలుడు ఎవరెంతకని? అపొస్తలుడైన పౌలు మనకి ఏమవుతాడు అసలు? ఒకసారి దాని గురించి కూడా, ఎందుకు ఆయన మీకోసం నేను చాలా కష్టపడ్డాను, నేను పడ్డ కష్టమంతా వృధా అయిపోద్ది అని ఎందుకు చెప్పుకోవాల్సి వచ్చింది పౌలు గారు? ఒకసారి మనం చూస్తే ప్రియులారా, రోమీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం పదమూడవ వచనం ఏమంటుందంటే, అన్యజనులకు మీతో నేను మాట్లాడుచున్నాను, నేను అన్యజనులకు అపోస్తుడనై ఉన్నాను గనుక ఏ విధమునైనను నా రక్త సంబంధులకు పౌ రోషము పుట్టించి వారిలో కొందరినైనా రక్షింపవలనని ఈ పరిచర్యను ఘనపరుచుచున్నాను. Apostle Paul is apostle of the Gentiles. So he was telling that we should not, we in the sense the Christians should not celebrate any festivals. ఎందుకంటున్నాడు అసలు అపోస్తుడు పౌలు గారు అన్యజనులకు అపోస్తుడు అని చెప్పుకుంటున్నాడు. ఎందుకు అపోస్తుడు అయ్యాడట? తన సొంత ప్రజలైన ఇశ్రాయేలీలకు రోషం పుట్టించడానికి నేను ఈ పని, ఈ బాధ్యత నేను తీసుకున్నాను అంటున్నాడు. కాబట్టి ఇంతకీ ఈయన ఎవరు, ఎందుకు అంటున్నాడు? మీరు దినములను, గలతీ నాలుగు పది, మీరు దినములను మాసములను ఉత్సవ కాలములను సంవత్సరములను ఆచరించుచున్నారు. ఎవరి కోసం మాట్లాడుతున్నాడు? He's writing this epistle especially the church in the church at Galatians. So even some Christians are celebrating the festivals like Israelites, but he is he's causing them, do not do that. మీరు అలా చేయొద్దు. ఇశ్రాయేలీలా మీరు పండగలు ఆచరించకండి. మనం పండగలు ఎందుకు చేస్తలేదు? మనకు బయట అప్పుడప్పుడు గోడల మీద ఉంటూ ఉంటాయి, గుడారాల పండగ, రొట్టుల పండగ, ఉపవాస పండగ, అవన్నీ దండగ. ఆ పండగలన్నీ దండగలు. మనకు పండగ ఒకటే, ఆదివారం. God has given us fifty two festivals to celebrate and worship our Lord God through Jesus Christ. యేసు క్రీస్తు ద్వారా సంవత్సరానికి యాభై రెండు పండగలు ఇచ్చాడు ఆయన. యాభై రెండు పండగలు. దాన్ని మనకి కీర్తన నూట పద్దెనిమిది ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు వచనాలు చెప్తున్నాడు. ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయను. ఇది మన కన్నులకు ఆశ్చర్యము. ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము, దీని యందు మనం ఉత్సహించి సంతోషించదు.
ఇల్లు కట్టువారు నిషేధించిన క్రీస్తు అనే రాయి మూలకు తలరాయి అయినటువంటి దినం ఆదివారం. ఆయన సమాధి నుండి పునరుత్థానుడై లేచినటువంటి దినం ఆ దినము ఆదివారము. ఆ ఆదివారమే క్రైస్తవులకు నిజమైనటువంటి పండగ. క్రీస్తు సంఘమే నిజమైనటువంటి పుణ్యక్షేత్రం. క్రైస్తవులకు పుణ్యక్షేత్రం క్రీస్తు సంఘమే. There is no pilgrim, there is no holy land for Christians except the church of Christ. క్రీస్తు సంఘమే క్రైస్తవులకి పుణ్యక్షేత్రం. కారణం, సంఘానికి శిరస్సుగా క్రీస్తు ప్రభు ఉన్నాడు కాబట్టి సంఘానికి వస్తే, ఏ సంఘానికి? క్రీస్తు సంఘానికి వస్తే క్రీస్తుని మనం దర్శించుకున్నట్టు, క్రీస్తు ప్రభు పుణ్యక్షేత్రానికి మనం వచ్చినట్టు. అంతేగాని మనం అన్యజనుల వల్లే పండగలు, అన్యజనుల వల్లే డోలక్కలు, అన్యజనుల వల్లే చప్పట్లు ఇలాంటివి మానేసి ఆత్మతో సత్యముతో దేవుని ఆరాధించడం అనేది మనం అనుసరించవలసినటువంటి పరిస్థితి. కాబట్టి ఇక్కడ అంటున్నాడు, మీరు దినములను మాసములను ఉత్సవకాలములను సంవత్సరములను ఆచరించుచున్నారు. ఒకడు అనొచ్చు, ఏమంటే మరి మీరెందుకు పెట్టారు మీటింగు అంటే, ఇది మీటింగు దేనికి? దేవా, నీవు మా బ్రతుకుల్లో క్రొత్త సంవత్సరం ఇచ్చావు కాబట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు నాయన అని చెప్పుకోవడానికి. This is only thanksgiving meeting for new year. Yesterday night we have conducted a meeting, that's for old year. That's for old year as a thanksgiving meeting. రాత్రి మనం పెట్టుకున్నది పాత సంవత్సరానికి కృతజ్ఞత స్తుతి కూడిక. ఇవాళ మనం పెట్టుకున్నది క్రొత్త సంవత్సరానికి కృతజ్ఞత స్తుతి కూడిక. కానీ ఇది పండగ కాదు. పండగ అంటే బోల్డు ఏర్పాట్లు ఉంటాయి, మీకు తెలుసు, సోదరులు చెప్పారు, చాలామంది చెప్తూ ఉంటారు. పండగ అంటే కొత్త బట్టలు, ఇళ్ళకి రంగులు, కొత్త పిండి వంటలు, చుట్టాలు, కోలాహలం, ఓ రకరకాల వ్యవహారాలు. ఏమండి, వీలైతే కోలాటాలు. మనకి కొలస్సీలకు రాసిన మొదటి రెండో అధ్యాయము పదహారు వచనం ఏం చెప్తుందో చూడండి. మీ విషయం నేను పడ్డ కష్టం వృధా అయిపోద్దేమని అపోస్తుడైన పౌలు ఒక విధంగా బెంగ పెట్టుకుని చనిపోయాడు. ఒక మాటలో చెప్పాలంటే ఆయన మనసులో ఎన్నో బెంగలు ఉన్నాయి. ఆయన అంటాడు కొరింథీ పత్రికలో, నాకు ఎన్నో విషయాలు ఉన్నాయి, మరియు సంఘములను గూర్చిన చింతన కలదు నాకు.
ఆయన ఏర్పాటు చేసినటువంటి సంఘమును గూర్చినటువంటి చింత ఎవరికి ఉందండి? పౌలు గారికి ఉంది. సంఘాలు గూర్చినటువంటి బాధ్యత ఉంది. ఎందుకంటే కష్టపడి కన్నాడు, కష్టపడి ఏర్పాటు చేశాడు. ఇదిగో కొలస్సీ పత్రిక రెండో అధ్యాయం పదహారవ వచనం ఏం చెప్తుంది చూడండి. కాబట్టి అన్నపానముల విషయములోనైనను పండుగ అమావాస్య విశ్రాంతి దినం అను వాటి విషయములోనైనను మీకు తీర్పు తీర్చనెవనికిని అవకాశమీయకుడి. పండగ, అమావాస్య, విశ్రాంతి దినము ఆచరించడం ద్వారా మీకు తీర్పు జరుగుద్ది అనేది దేవుడు చెప్తున్నాడు. అసలు తీర్పు మనకుందా? క్రైస్తవులకు తీర్పు ఉందా? ఏమండి, క్రైస్తవులకు తీర్పు ఉందా? లేదు. ఎక్కడుంది? తీయండి. యోహాను సువార్త మూడో అధ్యాయము పద్దెనిమిదవ వచనం. క్రైస్తవులకు తీర్పు లేదు. మరి ఇక్కడ ఎందుకు ఇక్కడ హెచ్చరిక ఎందుకు చేస్తున్నాడు పరిశుద్ధాత్ముడు పౌలు ద్వారా? పదిహేడు పద్దెనిమిది, యోహాను సువార్త మూడు పదిహేడు పద్దెనిమిది. లోకము తన కుమారుని ద్వారా రక్షణ పొందుటకే గాని లోకమునకు తీర్పు తీర్చుటకు దేవుడు ఆయనను లోకములోనికి పంపలేదు. అయిన ఆయన యందు విశ్వాసముంచువానికి తీర్పు తీర్చబడదు. విశ్వసింపనివాడు దేవుని అద్వితీయ కుమారుని నామమందు విశ్వసి విశ్వాసముంచలేదు గనుక వానికి ఇంతకు మునిపే తీర్పు తీర్చబడింది. గమనించండి, ఆయన యందు విశ్వాసముంచు వానికి తీర్పు తీర్చబడదు. ఇంకా క్రైస్తవులు, మన క్రీస్తు సంఘ సేవకులు కూడా చాలామంది గుడ్డోళ్ళు, క్రైస్తవులు కూడా తీర్పుకి హాజరవుతారని అంటున్నారు. మనం తీర్పుకు హాజరయ్యే పరిస్థితి లేదు. యోహాను సువార్త ఐదో అధ్యాయము ఇరవై నాలుగు వచనంలో కూడా ఇంకా క్రీస్తు ప్రభు వారు ఈ మాటలు తెలియజేశాడు. యోహాను సువార్త ఐదో అధ్యాయం ఇరవై నాలుగు, నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవము గలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాడు. We are no longer under the judgment of Jesus Christ. We were just cross the judgment when you put your faith in Jesus Christ. క్రీస్తు ప్రభునందును విశ్వాసించినప్పుడే నీకు తీర్పు లేదు. కానీ ఇక్కడ పౌలు గారు అంటున్నాడు, మీరు కొలస్సీ రెండు పదహారు, కాబట్టి అన్నపానముల విషయములోనైనను పండుగ అమావాస్య విశ్రాంతి దినమను వాటి విషయములోనైనను మీకు తీర్పు తీ మీకు తీర్పు తీర్చ ఎవనికి అవకాశమీకుడి. అంటే దాని అర్థం ఏంటంటే, if you celebrate any festival or the dark moon day, even the Sabbath, you will come to under judgment.
నువ్వు పండగ చేసినా, అమావాస్య అనుసరించినా, విశ్రాంతి దినం అనుసరించినా నువ్వు ఎక్కడికి వస్తావు? తీర్పులోనికి వస్తావు. అక్కడేమో ప్రభు ఏమన్నాడు? నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసం ఉంచేవాడు నిత్య జీవం గలవాడు, వాడు తీర్పులోనికి రాక జీవములో నుండి మరణంలో నుండి జీవములోనికి దాటి ఉన్నాడు. ఇలాంటి స్థితిని చాలామంది గ్రహించలేరు. గ్రహించలేక ఇంకా మత శాఖల వారు చేసిన బోధల్లోనే ఉండిపోయారు చాలామంది క్రీస్తు సంఘ సేవకులు. ఇది చాలా సిగ్గుకరమైనటువంటి వ్యవహారం. కాబట్టి ప్రియా సహోదరి సహోదరులారా, కాబట్టి ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం అనే దానికి ప్రశ్న చెప్ సమాధానం ఇచ్చాను. ఇప్పుడు మనం ఏం చేయాలి, ఏం చేయాలో ఒకసారి మనం గమనిద్దాం. ద్వితీయోపదేశకాండం ముప్పై అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలండి. ద్వితీయోపదేశకాండం ముప్పై అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలు ఈ విధంగా తెలియజేస్తున్నాయి. నేడు జీవమును మరణమును ఆశీర్వాదమును శాపమును నేను నీ ఎదుట ఉంచి భూమి ఆకాశములను మీ మీద సాక్షులుగా పిలుచుచున్నాను. నీ పితరులైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు ఆయన ప్రమాణము చేసిన దేశంలో మీరు నివసించినట్లు యెహోవాయే నీ ప్రాణమునకును నీ దీర్ఘాయుష్యునకును మూలమై ఉన్నాడు. కాబట్టి నీవును నీ సంతానమును బ్రతుకుచు నీ ప్రాణమునకు మూలమైన నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన వాక్యము విని ఆయనను హత్తుకొనున్నట్లు జీవమును కోరుకొనుడి. అదే మాటలు యేసు ప్రభు చెప్పాడు ఇందాక. ఈ మాటలనే క్రీస్తు ప్రభు వారు యోహాను సువార్త ఐదు ఇరవై నాలుగులో చెప్పాడు. ఏమన్నాడు? నా మాట విని నన్ను పంపిన దేవుడైన యెహోవా యందు విశ్వాసముంచువాడు నిత్య జీవం గలవాడు. ఇక్కడ ఏమంటున్నాడు దేవుడు? నీవు కానీ నీ పితరులు కానీ అందరూ కూడా నీ ప్రాణమునకు నీ దీర్ఘాయుష్యునకు మూలమై ఉన్నాడు. ఎవరు? దేవ యెహోవాయే మూలమై ఉన్నాడు. కాబట్టి నీవును నీ సంతానమును బ్రతుకుచు నీ ప్రాణమునకు మూలమైన నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన వాక్యము విని, అదే యేసుప్రభు చెప్పాడు, నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు. ఈయన అంటున్నాడు, నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన వాక్యము విని ఆయనను హత్తుకొనున్నట్లు జీవమును కోరుకొనుడి. దేవుడే రెండు అవకాశాలు ఇచ్చాడు ఇవాళ మనకి. ఇవాళ మనకు మాత్రమే కాదు, లోకంలో ఉన్న వారందరికీ ఇచ్చాడండి. ఇదిగో మీ ఎదుట నేడు జీవమును మరణమును ఆశీర్వాదమును శాపమును మీ ఎదుట ఉంచున్నాను, మీకేం కావాలో కోరుకోండి. ఎంత స్వేచ్ఛ దేవుడు మనకు అనుగ్రహించాడు.
చాలామంది మన క్రీస్తు సంఘంలో బాప్తిసం పొంది దేవుని ఆత్మను పొంది కొంతకాలం సత్యారాధనలో ఉండి రుచించక, రుచించకపోవడం అంటే ఏమిటి? ఈ చప్పట్లు, డోలక్క మేళాలు ఇవేమీ లేక, తప్పుడు సాక్ష్యాలు, పిచ్చి పిచ్చి వేషాలు ఇక్కడ లేకపోవడం వలన ఇతర సంఘాలకు పోయినటువంటి వారిని మనం చూస్తాం. అట్టి వారు ఎవరిని విడిచిపెట్టినట్టు? నన్నా, మనల్నా, లేక దేవుణ్ణా? దేవుడే చెప్తున్నాడు, నేడు జీవమును మరణమును, ఆశీర్వాదమును శాపమును మీ ఎదుట ఉంచి ఉన్నాను, కాబట్టి మీరు కోరుకోండి. మీకు మాత్రమే కాదు, మీ పితరుల జీవమునకు దీర్ఘాయువునకు మూలమైన యెహోవాయే. యెహోవాయే మన ప్రాణానికి మూలం, మన మనుగడకు మూలం, మన జీవ జీవమునకు మూలము, మన నిత్య జీవానికి ఆయనే మూలము గనుక ఆయన అంటున్నాడు, ఆయనను ప్రేమించి, యెహోవాను ప్రేమించి ఆయన వాక్యమును విని ఆయనను హత్తుకొనున్నట్లు. దేవుని మనం ఏం చేయాలంటే హత్తుకోవాలి. హత్తుకోవాలంటే ఎలాగా? నువ్వంటే నాకు చాలా ప్రేమ, కానీ నువ్వు నువ్వు చెప్పింది నేను ఏది విన్నాను అని అంటే ఎలా కుదురుద్ది? అలాగే అయిపోయింది ఇప్పుడు యావత్ క్రైస్తవ లోకం. మొన్న ఒక ఒక ఆయన నాకు ఫోన్ చేశాడు. One person called me and asked me, are you Protestant or Catholic? నువ్వు కథోలిక్ వాడవా లేక ప్రొటెస్టెంట్ అంటే కథోలిక్ సంఘం నుంచి బయటికి వచ్చి పోరాటం చేసిన వారిలో ఒకడవా అని ప్రశ్న వేశారు. నేనేమన్నానంటే, I'm not Catholic nor Protestant, but I'm a Christian after Christ అని చెప్పాను. నేను కథోలిక్ వాడిని కాదు, ప్రొటెస్టెంట్ వాడిని కాదు, మరి ఎవడు? నేను క్రీస్తు వాడను, క్రైస్తవుణ్ణి, క్రీస్తునే వెంబడిస్తాను, ఇంకెవడిని కాదు. మార్టిన్ లూథర్ను వెంబడించను. బోనఫెస్ థర్డ్ అనేటువంటి వాడు కథోలిక్ సంఘాన్ని ప్రారంభించాడు, వాడిని నేను వెంబడించను. మనుషులు మనం వెంబడిస్తే ఏముంటుందండి? ఎవరిని హత్తుకోవాలి మనం? మన జీవమునకు మూలమైనటువంటి యెహోవాను, ఆయన వాక్యాన్ని మనం హత్తుకొని జీవమును కోరుకోమని అంటున్నాడు. మనుషుల దగ్గర ఏముంటుందండి? ఎవడో వంద సంవత్సరాలు బ్రతికితాడు, రోల్ మోడల్ అయిపోతున్నాడు. నూట ఇరవై సంవత్సరాలు బ్రతికినోడు వెనకాల వాళ్ళకి సలహాలు ఇస్తూ ఉంటాడు, ఎవరో ఇలా చేసుకుంటారో అలా చేసుకోండి, నేను నూట ఇరవై సంవత్సరాలు బ్రతికున్నాను అని. మరి దేవునికి మరణమే లేదు, మరి ఆయన సంగతి ఏమిటి?
ఆయన నిన్న నేడు రేపు ఉన్నవాడు, ఆయనకి మరణమే లేదు, ముగింపే లేని దేవుడు మాట మరి విశేషంగా మనం వినాలి కదా. ఆయన మాట విని ఆయన హత్తుకోవాల్సినటువంటి అవసరత ఎంతైనా ఉంది కదా. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాడు మనం ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయంకి మనం ఒకసారి వెళ్తే అక్కడ దేవుడు ఇశ్రాయేలీల ద్వారా మనకు కూడా ఒక విధమైన హెచ్చరిక చేస్తున్నాడు. ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయము మొదటి వచనం గమనించండి. నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నింటినీ అనుసరించి నడుచుకున్న ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిన ఎడల ఈ దీవెనలన్నీ నీ మీదకు వచ్చి నీకు ప్రాప్తించును. నీవు పట్టణములో దీవింపబడదువు, పొలములో దీవింపబడదువు. నీ గర్భఫలము, నీ భూఫలము, నీ పశువుల మందలు, నీ దుక్కి దుక్కుటెద్దులు, నీ గొర్రె మేకల మందలు దీవింపబడును. నీ గంపయు పిండి పిసుకు నీ తొట్టియు దీవింపబడును. నీవు లోపలికి వచ్చినప్పుడు దీవింపబడదువు, వెలుపలకు వెళ్ళినప్పుడు దీవింపబడదువు. నీ మీద పడు నీ శత్రువులు యెహోవా నీ ఎదుట హతమగునట్లు చేయును. వారొక త్రోవ నీ మీదకి బయలుదేరి వచ్చి ఏడు త్రోవల నీ ఎదుట నుండి పారిపోవుదురు. ఇంకా చాలా సంగతులు పద్నాలుగు వచనం దాకా చెప్పాడు. God has described the blessings of him only in fourteen verses. In only the first fourteen verses indicates that God is God's blessings, the one who com- follows his commandments. దేవుని యొక్క ఆజ్ఞలు పాటించినటువంటి వారికి దేవుడు ఇచ్చే ఆశీర్వాదాలు లెక్క పద్నాలుగు వచనాల్లో చెప్పాడు. ఇక ఆయన మాట వినకుండా ఉంటే పరిస్థితి ఒకసారి చూద్దాం. పదిహేను వచనం చూడండి ప్రియులారా. నేను నే నేడు నీకు ఆజ్ఞాపించు ఆయన సమస్తమైన ఆజ్ఞలను కట్టడలను నీవు అనుసరించి నడుచుకొనవలెనని నీ దేవుడైన యెహోవా సెలవిచ్చిన మాట వినని యెడల ఈ శాపములన్నీ నీకు సంభవించును. ఎక్కడి నుంచండి? పదిహేనో వచనం నుండి అరవై ఎనిమిదో వచనం వరకు కూడా శాపాలే. ఎన్ని శాపాలంటే ఆకాశానికి శాపం, భూమికి శాపం, నీరుకి శాపం, గాలికి శాపం, ఆరోగ్యానికి శాపం, ఆయుష్కి శాపం, జీవానికి శాపం, సంతోషానికి శాపం.
మన వల్ల కాదు అసలు, మన వల్ల కాదు అసలు. ఆ శాపాలు లిస్టు ఒకసారి మీరు ఇంటికి వెళ్ళి చదవండి. ఆ శాపాలు చదివితే మనకు నిద్ర పట్టదు. దీవులనేమో పద్నాలుగు వచనాల, శాపాలేమో సుమారు యాభై మూడు వచనాల. ఎవడైనా తట్టుకోగలడా? కాబట్టి ప్రియులారా, జీవముగల దేవుని చేతిలో పడుట భయంకరమని హెబ్రీ గ్రంథకర్త చెప్తున్నాడు. దేవుని చేతిలో మనం పడకూడదు. దేవుని చేతి క్రింద మనము సంతోషాన్ని కలిగి జీవించవలసిన వారమే ఉన్నాం. యాకోబు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై ఏడవ వచనం చూద్దామండి. యాకోబు పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై ఏడవ వచనం మనకు బాగా తెలిసిన వచనమే. తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కళంకమునైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందుల్లో పరామర్శించుటయు ఇహలోక మాలిన్యము తన కంటకుండా తన్ను తాను కాపాడుకునుటయే. దేవుని ఎదుట. నా ప్రియులు సురేష్ కుమార్ గారు ఈ ఉదయం చాలా చక్కని అంశం చెప్పారు. ఈవేళ కూడా మన దగ్గర కూడా చాలా చక్కని విషయాలు తెలియజేశారు. పాత నించండి, తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కళంకమైన భక్తి ఏదనగా, నిష్కళంకమైన భక్తి, భక్తి the godliness defined in two words, two things. ఏమిటండి భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందుల్లో పరామర్శించుటయు ఇహలోక మాలిన్యము తన కంటకుండా తన్ను తాను కాపాడుకునుటయే. ఒకటి అవసరతలు ఉన్న వారికి సహాయం, రెండోది లోకంలో ఉన్నటువంటి పాపాన్ని మనం అంటించుకోకుండా ఉండడం. ఇదే భక్తి. భక్తి అంటే పైనుంచి క్రింద దాకా రంగులు పులుముకోవడం, గీతలు ముఖానికి చేతులకి కాళ్ళకి రాసుకోవడం కాదు, రంగులు రాసుకోవడం కాదు, రంగు బట్టలు వేసుకోవడం కాదు, వేషధారులాగా ప్రజలకి కొట్టొచ్చినట్టు కనబడేటువంటి స్థితిలో ఉండడం కాదు. ఒకటి అవసరతలో ఉన్న వారికి సాయం చేయండి, రెండోది పాపం జోలుకు పోకుండా చూసుకోండి. పాపాన్ని ఏ కోణం, పాపం ఏ స్థితిలో ఉన్నా, ఏ రూపంలో ఉన్నా కూడా దాని జోలుకు వెళ్లకుండా మళ్ళీ మనం కాపాడుకోవలసినటువంటి స్థితి దేవుడు ఈ నూతన సంవత్సరంలో మనకి అనుగ్రహించాడు. కాబట్టి ప్రభు యొక్క ప్రధానమైన ఆజ్ఞ ఏమన్నాడు? మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి నా సువార్తను ప్రకటించుడి. నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. ఇది మన బాధ్యత. This is our duty to exercise as our Lord commanded us and He trusted, he entrusted this job for us. ఆయన మనకు పని అప్పగించాడు. పోతూ పోతూ ఏమన్నాడంటే, నా పని మీరు కొనసాగించండి. ఏం పని? సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి ఆయన సువార్తను ప్రకటించాలి, సమస్త జనులను ప్రభువుకి శిష్యులుగా చేయాలి. ఈ పని ప్రతి క్రైస్తవుని మీద ఉంది, సేవకులు కాదండి. ఇది సేవకులు మాత్రమే కాదు, ప్రతి క్రైస్తవుడు తన పొరుగువారు ప్రభువుని నమ్ముకోకపోతే వారికి ఖచ్చితంగా నిజ దేవుని గూర్చి, సజీవుడైన దేవుని గురించి, పరిశుద్ధుడైనటువంటి దేవుని గురించి చెప్పవలసినటువంటి బాధ్యత తప్పక ఉంది అనేది కూడా మనం ఈ సంవత్సరంలో జ్ఞాపకం చేసుకుందాం. మన ప్రియులు సురేష్ గారు చెప్పారు, ప్రతి ఒక్కరూ ఒక మనిషిని, సభ్యులు, ఒక సభ్యుడు మరొక వ్యక్తిని తీసుకొస్తే ఇంత ఖాళీ ఉండదు. మీరు ఒకరిని కూడా తేలేరా సంవత్సరానికి అని ప్రశ్నిస్తే మీ పౌరుషం రేగదా? మీ వల్ల కాదా? మీరు చేయగలిగినా కూడా చేస్తా లేదంటే దాని అర్థం మీకు మీకున్న భక్తి ఎంత గొప్పదో ఒకసారి మీరు ఆలోచించి, మీకున్న భక్తి, మీకు దేవుని యెడల ఉన్నటువంటి ప్రేమ ఎంత గొప్పదో అక్కడే అర్థమైపోద్ది. మనం తీయని మాటలు చెప్పడమే కాదు, తీయని మాటలు చెప్పడమే కాదు, పనులు కూడా చేయాలి. కొంత కష్టం కూడా. ఏమందండి కష్టం? లేనిపోని చెత్తా చెదారం మాట కాని మాట్లాడుకే బదులు మాట్లాడుకునే బదులు ప్రభు మాటలు చెప్పండి, ప్రభు కోసం పరిచయం చేయండి ప్రజలకి. ఏ అదేమన్నా తప్ప? యేసుప్రభు ఏమన్నా దొంగ, నరహంతకుడా, వ్యభిచార, లేకపోతే దేశద్రోహ, లేకపోతే టెర్రరిస్టా యేసుప్రభు? ఎందుకు మనం భయపడవలసిన పని ఏమిటి? ఆయన పరిశుద్ధుడు, దైవమానవుడు, దేవుడే మానవుడిగా వచ్చినటువంటి వాని గురించి చెప్పడానికి ఏమిటి ఇబ్బంది? సృష్టి ఆయన మాట వినవలసిన అవసరత ఉంది. లేకపోతే ఇందా చెప్పుకున్నాం కదా, జీవ మరణములు మన ఎదుట పెట్టాడు. దేవుడిని వద్దనుకున్నామంటే దాని అర్థం జీవాన్ని మాకే మనకే వద్దని చెప్పడమే. దేవుడు వద్దంటే నెక్స్ట్ ఎవరుంటారు? ఇక సాతానుడు ఉంటాడు, మరణం ఉంటుంది, నరకాగ్ని ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని మనం మనసులో ఉంచుకుని మన బిడ్డల ఏళ్ళ కూడా మనం ఈ బాధ్యత నిర్వర్తించవలసిన అవసరం ఉంది. దయచేసి పిల్లల్ని పాడు చేయకండి. మీ పిల్లల్ని అధికమైన ప్రేమ గారం పెట్టి పిల్లల్ని పాడు చేయకుండా మంచి క్రమశిక్షణ, మంచి విద్య నేర్పించి, విశేషంగా దైవభక్తిని నేర్పించి ప్రభుకిష్టులుగా ఈ లోకంలో మనం ఉండడానికి ప్రయత్నం చేద్దాం. ఈ సమయం ఇచ్చినటువంటి మీ అందరికీ ప్రభునాలు వందనాలు. కొద్ది మాటలు దేవుడు దీవించుగాక. మరి మరోసారి ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నూతన సంవత్సర హార్దిక శుభాకాంక్షలు మీ అందరికీ మరోసారి పేరు పేరున తెలియజేస్తున్నాను. మన మధ్యలో కొన్ని వస్త్రాలు ఉన్నాయి.